ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా ఉన్నటువంటి కొన్ని విషయాలు నోటిఫికేషన్స్ మీద. ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే, సో పర్టికులర్గా నేను పలానా నోటిఫికేషన్ అనేది మెన్షన్ చేయకుండా నేను మీకు కొన్ని విషయాల్ని చాలా స్పష్టంగా సుదీర్ఘంగా చెప్తాను. ఓకే, సో జరుగుతున్నటువంటి కోర్టు తీర్పులు ఎలా ఉన్నాయి, అలాగే అసలు నోటిఫికేషన్ గురించి చర్చలు ఏం జరుగుతున్నాయి, కోర్టులో ఉన్నప్పుడు వాటిని వాటి గురించి అసలు ఏ రకమైనటువంటి స్పందించాలి అన్న తీరుతెన్నులు కానీ వాటి గురించి కానీ మాట్లాడవలసినటువంటి నేపథ్యం అనేది ఉన్నది. సో మిత్రులారా, దయచేసి మీరు నిజంగా ఎవరైతే సో పలానా నోటిఫికేషన్లో అభ్యర్థులు, నాకు ఇంతకుముందు కూడా ఒక అభ్యర్థి ఫోన్ చేసి మాట్లాడారు. ఆయన రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది క్యాండిడేట్ డిఎస్సి అండి. నేను ఈ రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ నా దగ్గర అయితే చాలా చక్కగా వాటికి సంబంధించినటువంటి న్యాయపరమైన ఆధారాలన్నీ ఉన్నాయి. నేను సో రేపు రేపు మార్నింగు దానికి సంబంధించినటువంటి సంబంధిత వీడియో ఒకటి నేను పెడతానండి. సో దానితో అధికార యంత్రాంగము అధికారుల్లో గుబులు పుడుతుంది ఇప్పుడు. అసలు ఎందుకని ఇలా జరిగింది, జరగడానికి కారణం ఏంటి? రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు స్టిల్ now వరకు కూడా వాళ్ళు ఆయా ఉద్యోగాల్ని ఎందుకని ఇంతలా కోల్పోయారు, వారికి ఇవ్వవలసినటువంటి ఉద్యోగాన్ని కూడా ఎందుకు ఇవ్వలేదు? సో కొంతమందికి ఏదో వీళ్ళకి ఎలా ఉందంటే యూట్యూబ్లోను కోచింగ్ సెంటర్స్లో కానీ మీరు ఆలోచన చేయండి, నోటిఫికేషన్కి అప్లై చేసి పరీక్ష రాస్తున్నటువంటి అభ్యర్థులు ఎక్కువగా నష్టపోతున్నారు. సో పైకి ఏదో కొంతమంది కోచింగ్ సెంటర్స్, నేను అందరినీ నేను చెప్పట్లేదండి. సో కొన్ని మాఫియా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, అదేనా కొన్ని మాఫియా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. మాఫ్ ఇది నేనే ఎందుకు చెప్తున్నానంటే సాక్షాత్తు ఈ యొక్క కోచింగ్ సెంటర్స్ గురించి రాష్ట్రాలలోనూ కేంద్రంలో కూడా పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. తెలుసా మీకు ఆ విషయం? చాలామందికి తెలియదు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ గురించి ఈరోజు అభ్యర్థులకు మంచి అవగాహన ఉన్నది రోస్టర్స్ మీద, రిజర్వేషన్స్ మీద, అలాగే పర్టికులర్గా ఇచ్చిన నోటిఫికేషన్ ప్రతి పాయింట్ మీద అభ్యర్థులకు మంచి పట్టు ఉంది. అసలు వాస్తవంగా పట్టు అంతా కూడా కొన్ని లక్షల మందిని తీర్చిదిద్దుతున్నటువంటి ఆయా కోచింగ్ సెంటర్స్లో ఉన్న డైరెక్టర్లకి ఎందుకు లేదు? ఇది నా ఫస్ట్ క్వశ్చన్. తర్వాత ప్రజాప్రతినిధులు ఉన్నారు, ప్రజాప్రతినిధులకి ఎందుకు లేదు? సో నిరుద్యోగులకంటూ ఇప్పుడు నేనున్నానండి, నా దగ్గర ఒక వెయ్యి మందో రెండు వేల మందో పదివేల మంది ఉన్నారనుకో, ఎస్ నిరుద్యోగులకు నేను ఒక నాయకుడిని, అదేనా? సో నిరుద్యోగులు ముందుండి నడుపుతున్నటువంటి వ్యక్తిని, నిరుద్యోగుల నాయకుడు ఎవరంటే రత్నం అన్న. ఇలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒకటి కాదు పదమూడు జిల్లాల వ్యాప్తంగా ఆయా జిల్లాలలో నిరుద్యోగుల నాయకులు ఉన్నారు. సో మరి వీరికి ఏ విధమైనటువంటి ఎన్నికలు జరిగినాయో నాకు తెలియదు, అదేంటండి ఎన్నికలు జరిగినాయి ఏంటనేది తెలియదు. కానీ ఉన్నప్పుడు ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అది తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. న్యాయపరమైన సమస్యలు ఉన్నప్పుడు కోర్టు పరిధిలో ఉండగా, సో మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నప్పుడు కోర్టు తీర్పు చెప్పుద్ది. సో అంతవరకు ఏం చేయాలి? మనం ఎవరి వైపున ఉంటున్నాము? ప్రజాప్రతినిధుల వైపున ఉండి మాట్లాడుతున్నామా? లేదు మనం కోర్టుకు వెళుతున్నటువంటి అభ్యర్థుల వైపు నుండి వాళ్ళకి బలాన్ని ఇస్తూ వారికి ఆర్థికంగా, రెండు ఇక్కడ మనకి సపోర్ట్ ఇస్తూ మనం మాట్లాడుతున్నామా? ఈరోజు చూడండి, అభ్యర్థులందరూ ఒకవైపున ఉంటే మరొక వైపున అందరూ ఇటు డైరెక్టర్స్ కానీ, ఫ్యాకల్టీస్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ ధురంధరులు కానీ వీళ్ళందరూ ఒకవైపున ఉండిపోయారు. నేను అందుకని మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు చాలామందికి లిమిటెడ్ నోటిఫికేషన్ ఎందుకు ఆగిపోయిందో తెలియదు, అర్థమైందా? ఎందుకు క్యాన్సిల్ చేశారో కూడా తెలియదు. ప్రస్తుత నోటిఫికేషన్ ఎందుకు ఇది ఆగిపోయిందో గౌరవ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారే న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి అని చెప్పారు. అంటే చూడండి, ఇక్కడ న్యాయపరమైన సమస్యలు. మరి ఇవాళ యూట్యూబ్లో ట్రెండింగ్లో ఎలా ఉందంటే కొంతమంది నాయకులుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, మరి వాళ్ళు ఏ విధమైనటువంటి నాయకుల, వారు ఎవరు అన్నది నాకు తెలియదు, వాస్తవం రియాలిటీ చెప్తున్నాను. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏది? సో కొన్ని ఒక నోటిఫికేషన్ పలానా నోటిఫికేషన్ అని చెప్పట్లేదు కదా, చాలామందికి ఇప్పటికే అర్థమైపోతుంది, అదేనా? పలానా నోటిఫికేషన్ చెప్పట్లే. నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి ఆ తప్పులు ఉంటే ఆల్రెడీ ఒక ఫస్ట్ టైర్ అయిపోయింది, వన్ టైర్ అయిపోయింది, రెండో టైర్ ఉంది, అంటే మెయిన్స్ ఎగ్జామ్స్ లాంటివి ఉన్నాయి. ఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఉంటే రాస్టర్స్లో తప్పులను, ఆ తప్పులు ఉంటే కనుక ఏం చేయాలి? సుప్రీంకోర్టు చరిత్ర, సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది? తప్పులు ఉంటే వాటిని రద్దు చెయ్యండి. ఇవాళ ఉద్యోగస్తుల్నే ఉద్యోగం ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేసి పది సంవత్సరాలైనా పదిహేను సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలైనా వాడు ఉద్యోగాలు ఏం చేసింది, మళ్ళీ అక్కడితోనూ వారిని పూర్తిగా రద్దు చేసేసింది. అలాంటి తీర్పులు ఇచ్చింది. అంతేగాని కొంత సమయం ఇవ్వండి, రాస్టర్ని సరిచేయండి అని మీరు సలహాలు ఇవ్వవసరంలా. ఫస్ట్ ఇక్కడ మన ఎవిడెన్స్ చూపించడం వరకే. ఇది తెలుసుకొని చాలామందికి ఏంటంటే సలహాలు, మరి ఎవరికి సలహాలు ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. నేను అటు ప్రభుత్వానికి ఇస్తున్నారా పోనీ న్యాయస్థానానికి ఇస్తున్నారా వీళ్ళు అన్నది నిజంగా అత్యంత బాధాకరం. కోర్టు కావాల్సింది ఎవిడెన్స్, కోర్టు కావాల్సింది ఎవిడెన్స్ అంతే. సో ఆ ఎవిడెన్స్ కూడా ఇప్పుడు పలా ఒక నోటిఫికేషన్ ఇచ్చిన ఆ నోటిఫికేషన్లోనే చూపిస్తారు, పలానాది వేరేది ఏది కాదు. ప్రభుత్వం ఇచ్చిన పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఆయా జీవోల్ని చూపిస్తారు, స్పెషల్ జీవోలేం చూపించరు. ఒకవేళ స్పెషల్ జీవోలు చూపిస్తున్నారనుకో ప్రభుత్వం మీద చాలా తీవ్రత వ్యతిరేకత ఉంటుంది. మరి పలానా గతంలో కూడా హైకోర్టు చాలా స్పష్టంగా, మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ చాలామందికి, ఎందుకంటే కోర్టులు ఇచ్చే తీర్పులు చదవరు వీళ్ళు, పైగా మేము ముందున్నా అని చెబుతూ ఉంటారు. కోర్టులు ఇచ్చే తీర్పులు ఏం చెప్తున్నాయి? ప్రతి జీవో కూడా పబ్లిక్ డొమైన్లో ఉండాలి. సో మీ దగ్గర రహస్య జీవోలు ఉంటే ఉపయోగం ఏముంది? ఇది ఇంతకుముందు వీళ్ళకి ఎందుకు చెప్పాలా? సో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి, అర్థమైందా? చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి సో చాలామంది ఇది ఎవరో కూడా నెగిటివ్గా ఆలోచించకండి. ఎస్, నేను ఆ కోర్టుకి నేను వెళ్ళలేను, ఆ అన్న వాళ్ళతో నేను వెళ్ళలేను, సో అది ఏ నోటిఫికేషన్ అని చెప్పట్లేదు కదా, ఇప్పుడు అర్థమైందని చెప్తున్నా. సో మనకి ఇక్కడ మనం వెళ్ళలేనప్పుడు అన్న మేము రాలేకపోతున్నాం, నేను అభ్యర్థిని, నేను ఎంతో కష్టపడి చదివినటువంటి అభ్యర్థిని, సో నేను నా సపోర్ట్ ఇస్తానని ఆర్థికంగా నా గురించి మీరు పోరాటం చేస్తున్నారు, నాకు సంతోషంగా ఉందని కొంచెం మనం బలాన్ని ఇవ్వాలి. నోటి మాటలు పెట్టుకుని రోస్టర్స్ని సరి చేసేయండి, స్టే ఇచ్చేయండి. సో స్టే అంటే ఏంటి ఇక్కడ? స్టే అంటే ఏంటి? ఈ నిలుపుదల ఎందుకు చేస్తుందా? సో ఇక్కడ ఆల్రెడీ అక్కడ అది నిలుపుదల చేయాలంటే అనుకో ఉపద్రవం జరుగుతుంది అక్కడ.
ఒకడు ఉపద్రవం, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అంతా మన దగ్గర ఉన్నాయి. కోర్టు వారికి మనం ఏం చెప్తాం, ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి, ఆ ఉపద్రవాన్ని ఆపండి అంటే ఆ ఉపద్రవాన్ని ఆపి దానికి సంబంధించినంత చూసిన తర్వాత న్యాయపరమైనటువంటివి, సో అందులో ఉన్నటువంటి ఆ మిస్టేక్స్ అన్నీ చూస్తే మొత్తం రద్దు చేయాలి. అదేనా, మొత్తం రద్దు చేయాలి. అది ప్రభుత్వాలు పెద్దరికంగా చూసుకుంటాయా, లేదు మళ్ళీ సరి చేస్తున్నట్టుగా? ఇప్పటికే ఆల్రెడీ వన్స్ ఒక్కసారి గుర్తెట్టుకోండి, ఏ ఏదైనా కానీ ఎలా ఉంటుందంటే, మేము ఎన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాం, అన్న అయిపోయినాయి, ఎంత అయిపోయింది, అంత జరిగిపోతుంది, ఏంటి కథ ఇది అన్నారనుకో, పూర్తిగా నిండా మునిగిపోయేది అభ్యర్థులే, పూర్తిగా నిండా మునిగిపోయేది అభ్యర్థులే. ఆ విషయం చాలామంది అభ్యర్థులకి తెలియదండి. అదేందా? మరి ఇంతకాలం బట్టి ఈ ప్రజాప్రతినిధులు కానీ, ఓకే, నిరుద్యోగులను, సో నిరుద్యోగులు ఓట్లు వేయించుకున్నటువంటి ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ ధురంధరులు కానీ, మరి వీళ్ళు ఎంతకాలం బట్టి ఎందుకని అసలు మేల్కోలే మేల్కోలేదు? మీరు ఆలోచన చెయ్యండి. ఏ? సో సోషల్ మీడియాలో రకరకాల ఆ యొక్క లెటర్స్ హల్చల్, పైగానేమో అవసరం కొద్దీ అవసరం ఉన్నప్పుడేమో ఒక రకంగా మాట్లాడడం, ఇప్పుడేమో నిరుద్యోగుల వైపునందు పోయింది కాబట్టి రాజకీయ నాయకులు మరి ఎందుకని ఏమరపాటును తప్పించుకుంటున్నారు అన్నది కూడా ఒక రకమైనటువంటి బాధ. సో ఇక్కడ మనం దిగువ న్యాయస్థానాల్లో వేసినప్పుడు పైన ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పులను మనం చాలా సందర్భాల్లో చూస్తాం. అదేంటండి, నేను చాలా కేసులు కూడా రేపటి నుంచి అన్ని కేసులు చెప్తానండి, ప్రతి కేసు చెప్తా మిత్రులారు, గుర్తుపెట్టుకోండి, ఏ కేసు కూడా విడిచిపెట్టేది లేదు. సో వాటిలో ఉన్నటువంటి ప్రతి పాయింట్ టు పాయింట్ అంతా కూడా సో అన్నీ కూడా చక్కగా నేను చెప్తాను, చూస్తూ ఉండండి అందరూ. అదేనా? సో ఎన్ని జరుగుతున్నాయో, నేను కొన్ని గ్రూపుల్లో ఉన్నా, గ్రూపుల్లోనూ నేను ఉన్నాను. సో ఇక్కడ ఎంత మాఫియా జరుగుతూ ఉంది అన్నది కూడా చాలా బాధ. మరి ఎందుకని నువ్వు సీనియర్ అధ్యాపకుడివి, నువ్వు చాలా సీనియర్ అధ్యాపకుడివి, ఒక ఐఏఎస్ కోచింగ్ సెంటర్ పెట్టుకున్నావు, లేదా ఒక గ్రూప్స్ కోచింగ్ పెట్టుకున్నావు, లేదా నువ్వు ఆల్ కాంపిటేటివ్ అని కోచింగ్ సెంటర్స్ నువ్వు పెట్టుకున్నావు. ఇప్పుడు నేను పెట్టుకున్నాను, నాకు నాకు బయట కోచింగ్ సెంటర్ ఏమీ లేదు మిత్రులారా, అదేందా, నాదంతా యూట్యూబ్, ఎంత యూట్యూబే. బయట క్లాసులు ఉంటేనే నేను వెళ్తాను, అది గవర్నమెంట్ కోచింగ్ సెంటర్స్కే వెళ్తాను, ప్రైవేట్గా వెళ్ళనండి, అదే వెళ్ళను. మరి ఎంత జరుగుతున్నా ఎంత జరుగుతున్నా మరి నీకు ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం ఉంది కదా, మరి నువ్వు ఎందుకు నోరెప్పలేకపోతున్నావు?
సో తప్పును తప్పుగా చూపకపోవటం కూడా తప్పే. ఆ విషయం తెలుసా? తప్పుని తప్పుగా తప్పుని తప్పుగా చూపకపోవటం కూడా తప్పే అది. సో ఒక ఇటు కోచింగ్ సెంటర్స్ వాళ్ళు చూపించలేనిది, నిరుద్యోగులకు తోడుగా ఉంటామని జిల్లాల్లో ఉన్నటువంటి కొందరు ప్రముఖులు, కొంత ప్రముఖ డైరెక్టర్లు, రాజకీయ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ చేయలేనిది కేవలం నిరుద్యోగ యువతి యువకులు వాళ్ళు కష్టించి శ్రమించి వాళ్ళు చేస్తున్నారంటే దీన్ని మనం కొంతగా సపోర్ట్ చేయాలో, అభినందించాలండి. ఎందుకంటే న్యాయపరమైనటువంటివి కోర్టులో ఉన్నప్పుడు న్యాయస్థానాల నుండి వచ్చేటువంటి ఆయా న్యాయమైనటువంటి తీర్పులను మనం చూడాలి, వెయిట్ చేసి చూడాలి. అదే సో ఇవి. సో నాకు చాలామంది అడుగుతున్నారు, సార్ ఏంటి సార్ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. నేను రెండు వేల పద్దెనిమిది కూడా రేపొద్దున చూపిస్తాను చూడండి, నేను మీకు చూపిస్తా. అప్పుడు చాలామంది ఇంకా కళ్ళు తెచ్చుకుంటారు. అదేంటండి, దయచేసి ఎవ్వరు మీరు నెగిటివ్గా ఆలోచించకండి. చెప్పిన మాత్రం ప్రతి విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు మీరు పాజిటివ్గా తీసుకోండి. నేను అలాగే మీరు ఏ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని మీరు ప్రిపేర్ అవ్వండి, మీరు చదవండి, ఒకటే చెప్తాను. సాధ్యమైనంత వరకు నేను అందరికీ కూడా హెల్ప్ చేస్తానండి ఎవరికైనా. ఓకేనా మిత్రులరా? అది.